రాయి కేసు రాజకీయంగా తిరుగుతోంది. చివరకు అది స్టేట్ వైడ్ ఎఫెక్ట్ పోయి విజయవాడ సెంట్రల్కే పరిమితం అయిపోయింది. ఇప్పుడు రాయి కేసు వెల్లంపల్లి బోండా ఉమ మధ్య తిరుగుతోంది. రాయి తగిలిన సానుభూతితో వెల్లంపల్లి గెలుస్తారా, కేసులో ఇరికించారనే సానుభూతితో బోండా ఉమ గెలుస్తారా అనేది చర్చ నడుస్తోంది. ముందు రాయి విసిరిన ఘటన జరగగానే అందరూ ఉలిక్కిపడ్డారు. రాజకీయంగా ఎటువైపున్నా ప్రతి ఒక్కరూ కంగారు పడ్డారు. ఏంటిది, ఎవరన్నా కావాలని చేశారా, అనుకోకుండా జరిగిందా అంటూ ఆరా తీశారు. ఇక ఘటన జరిగిన మరుక్షణం నుంచి వైసీపీ అయితే ఇది చంద్రబాబు కుట్రని, వాళ్లే చేయించారంటూ టీడీపీపై ఆరోపణల వర్షం కురిపించింది. మరోవైపు ఇది మరో కోడికత్తి డ్రామా అంటూ టీడీపీ నేతలు సోషల్ మీడియా ట్రోలింగ్ మొదలెట్టాయి. రెండూ కరెక్ట్ కాదని చాలామంది అభిప్రాయపడ్డారు. అయితే తర్వాత అది ఓ కుర్రాడు విసిరాడని పోలీసులు తేల్చారు. అది టైల్ ముక్కని, సిమెంట్ రాయి ముక్కని చెప్పుకొచ్చారు. సోషల్ మీడియాలో అయితే వడ్డెర బస్తీ కుర్రాళ్లకు డబ్బు, మద్యం ఆఫర్ చేసి యాత్రకు పిలిచారని, అయితే మద్యం ఇవ్వనందుకు ఒకడు కోపంతో రాయి విసిరాడని ప్రచారం జరిగింది. ఇప్పుడు ఆ కుర్రాడు రాయి విసరడం వెనుక రాజకీయ కుట్ర ఉందనే దిశగా వ్యవహారం నడుస్తోంది. తమను అనవసరంగా ఇరికిస్తున్నారంటూ బోండా ఉమ మొదలెట్టారు. పోలీసులైతే అధికారికంగా చెప్పలేదు గాని వైసీపీ వారు, సాక్షి మీడియా అయితే బోండా ఉమనే చేయించాడన్నట్లు ప్రచారం మొదలెట్టేశారు. పోలీసులు కూడా బోండా ఉమ ఇంటి చుట్టూ పహారా కాయడం మొదలెట్టారు. ఇప్పుడు బోండా ఉమను అరెస్ట్ చేస్తే బెయిల్ వస్తుంది, కానీ సానుభూతి వస్తుంది. కులం ఫీలింగ్ రేగి అది టీడీపీకి మేలు చేస్తుందనే ప్రచారం నడుస్తోంది. కాదు, దెబ్బ తగిలింది కాబట్టి వెల్లంపల్లికి వర్కౌట్ అవుతుందని మరో ప్రచారం నడుస్తోంది. మరోవైపు వీరిద్దరూ కాకుండా పోటీలో సిపిఎం నుంచి బాబురావు ఉన్నారు. ఆయన 2019లో 30,000 ఓట్లు తెచ్చుకున్నారు. ఇప్పుడు ఆయన ఎవరి ఓట్లు చీలుస్తారనేది కూడా ఇంట్రెస్టింగ్గా మారింది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిస్తే వైసీపీకి బెనిఫిట్ కావచ్చు, లేదా ఈ రాయి కేసు దెబ్బకు అసలుకే బాబురావును ఓటర్లు నెగ్లెక్ట్ చేస్తే మరో రకంగా ఉండొచ్చు.